అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంత్రులు, పిఏలు, ఓఎస్డీలు ఏమేమి అవకతవకలు చేసిరో మనకు తెలుసు. ఈ మంత్రుల కంటే ముందుగా ఏదైనా సంతకం పెట్టాలంటే ఓఎస్డీలు ఇంత కావాలి అంత కావాలని డైరెక్ట్గా అడిగేటోళ్ళు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఆ మంత్రుల పేషీపై నిఘా, ఇంటెలిజెన్స్కు సర్కారు బాధ్యతలు. పిఎస్ ఓఎస్డి పిఏ కదలికలపై సీఎంఓ ఆరా. అంటే పిఏలు ఏంది పిఎస్ ఓఎస్డి పిఏలపై సీఎం ఆరా తీసిండు. ఎందుకంటే నిన్నటి రోజు ఒకటి మంత్రి Konda Surekha ఓఎస్డి పైన ఒక అంటే కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి, గతంలో కూడా వచ్చినాయి. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వీళ్ళని పట్టించుకుంటే నాలుగు లేదు. ఒక మంత్రి దగ్గర ఉన్న పిఏ ఆయననే మంత్రి కన్నా ఎక్కువ ఫీల్ అయ్యేది. ఏదైనా పని కావాలంటే మంత్రి దగ్గర పోయి కలవాలంటే మంత్రి కలవడు, ఆయన కల్చర్ నీకు రెడీ ఉన్నా కానీ వీళ్ళే కలవడు, మంత్రి బిజీ ఉన్నాడని చెప్పి ఆ ఏదున్నా మధ్యలో సెటిల్ చేసి పంపించేటోళ్ళు. అయితే ఇప్పుడు రాష్ట్ర సర్కార్ అయితే ఈ మంత్రుల పిఏల పైన ఓఎస్డీల పైన అయితే నిఘానైతే పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ఫైల్స్ క్లియరెన్స్ కోసం డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు ఆరోపణలు, అవినీతి దందాలపైన వివరణ సేకరణ, శాఖల్లో అతి జోక్యం, అధికారులు పెత్తనంపై రిపోర్టు. అంటే ఈ శాఖలకు సంబంధించిన వారిపైన ఇంటెలిజెన్సీ నిఘా పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. అటు మంత్రి Konda Surekha ఇంటి వద్ద హైడ్రామా, ఆమె మాజీ ఓఎస్డి సుమంత్ రావును అరెస్టు చేసేందుకు వెళ్ళిన పోలీసులు, వాళ్లపై మంత్రి కూతురు సుస్మిత పైర్. దీని వెనుక సీఎం మంత్రితో పాటు మరో ఇద్దరి ప్రమేయం ఉందని ఆరోపణ. మంత్రి ఉత్తమ్ ఫిర్యాదు చేశారు. మంత్రి కొండ ఆమె వ్యాఖ్యలను ఖండించిన ఉత్తమ్. అయితే మంత్రి Uttam Kumar రెడ్డి ఫిర్యాదు చేసిందని చెప్పి మంత్రి Konda Surekha అంటుంది. ఆమె వాక్యాలు ఖండించిన Uttam Kumar రెడ్డి. మీరు ఎవరేం చేసినా సరే మీ ఓఎస్డీల పైన మీ పిఏల పైన వాళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి సీఎంఓ ఆరా తీసింది, వాళ్ళపైన నిఘా పెట్టింది. మంత్రులు చెప్తుర్రు వీళ్ళు చెప్తుర్రు అని కాదు, ఒక సరే సామాన్య ప్రజలు అయినా ఎవరైనా మీ దగ్గరికి రావాలంటే డైరెక్ట్ ఫస్ట్ వీళ్ళ దగ్గరికి పోతారు, వీళ్ళే ఆపుతురు బయట. మీకు తెలుసా బయట ఏం జరుగుతున్నాయి అనేది? మంత్రులు మీరు ఆఫీసులలో ఉంటారు, మీ దగ్గరికి ఎంతమంది ప్రజలు వస్తుర్రు అసలు మీకు తెలుసా? కేవలం మీ దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరెవరు ఉంటారు అంటే పెద్ద పెద్ద నాయకులనే మీ దగ్గరికి మీ ఓఎస్డీలు మీ పిఏలు పంపిస్తారు. అదే గరీబోడత్త పంపిస్తాడా? ఆడ జరిగేది ఏంది? వాళ్ళ దగ్గరికి వచ్చి ఏదైనా ఫైల్ ముందడుకు పోవాలంటే దాన్ని పర్టికులర్గా చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తే వాళ్ళు ఆ ఎక్స్ప్లెనేషన్ మీరు చూసిన తర్వాత ఈ సంతకం పెట్టాలన్నా వద్దని మీరు ఆలోచిస్తారు. కానీ వాళ్ళు చెప్పే విధానం ఎట్లుంటుంది, ఆల్రెడీ బయట వాళ్ళు మాట్లాడుకుంటారు, మాట్లాడుకొని మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గరకు వచ్చి ఇక వాళ్ళు మీకు మంచిగా ఇట్లా పూర్తి వివరణ ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీరు అరే మంచిగా ఉంది అనే ఉద్దేశం కొద్ది మీరు సంతకాలు పెట్టి అది చేస్తారు. అంటే ఇట్లా జరుగుతుంది, ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తారు అని చెప్పి సీఎంఓ ఆరా తీసి ఇట్లా ఆరోపణలు వస్తున్నాయని చెప్పి మీ ఓఎస్డీల పైన మీ పిఏల పైన నిఘా అయితే ఉంచింది.